కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా లంబాడీల ఒకటే భాష, గోర్బోలి లంబాడీల సంస్కృతి. గోర్బోలిని రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో చేర్చాలి. ఫిబ్రవరి 15న సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలి. లంబాడీల గిరిజన గర్జన సభలో ఎల్హెచ్పిఎస్సి రాష్ట్ర సీనియర్ నాయకులు దాసరాం నాయక్ డిమాండ్ చేశారు. గిరిజనుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. మా గిరిజనుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. గిరిజన సంఘాల నాయకులు demand.
Number 3, supreme court August 1 నాడు ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేస్తూ తీర్పిచ్చింది. వర్గీకరణలో ఎస్సీలు మాత్రమే పార్టీ, ఎస్టీలు పార్టీ కాదు. అయినా ఎస్టీలను కలుపుతూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ ఏడుగురు జడ్జీలు కూడా బ్రాహ్మణ జడ్జీలు, ఏడుగురు జడ్జీలు కూడా బ్రాహ్మణ జడ్జీలు. ఏబిసిడి చేయాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి, కోర్టు తీర్పు అయితే అమలు కాదు. బీజేపీ కావాలనే తప్పించుకుంది. కోర్టు ద్వారా తీర్పిచ్చి ఎస్సీల మధ్య గొడవ పెట్టించాలి, ఎస్టీల మధ్య గొడవ పెట్టాలి. ఎస్సీ ఎస్టీలను డెవలప్ చేయాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి. చట్టం చేయకుండా బీజేపీ తప్పించుకోవడానికి అదే ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పులో క్రిమిలేయర్ ఉండాలని తీర్పిచ్చారు. క్రిమిలేయర్ అంటే ఎస్సీ ఎస్టీలో 5 ఎకరాలు 3 ఎకరాలు భూమి ఉన్న వాళ్ళకు ఉద్యోగ సభ్యులకు రిజర్వేషన్ రాదు. క్రిమిలేయర్ అనేది రిజర్వేషన్లకు గొడ్డలి పెట్టు, రిజర్వేషన్లను జీరో చేసే తీర్పు ఇది. కాబట్టి మేము ఏబిసిడి చేయాల్సిందే. సోషియో ఎకనామిక్ సెన్సస్ చేసి, సర్వే చేసి, జనగణన చేసి ఏబిసిడి చేయండి. ఒకవేళ మీరు క్రిమిలేయర్ తీసుకొస్తే బీజేపీని ఆర్ఎస్ఎస్ ను రాజకీయంగా పొందబెడతాం. మేము క్రిమిలేయర్ను వ్యతిరేకిస్తున్నాం, రద్దు చేయండి అర్జెంట్ గా. రెండవది, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వము అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ తీసుకొచ్చింది ఈడబ్ల్యూఎస్ పేరు మీద. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలి? Social, educational backward, social backward, economical backward. 3000 సంవత్సరాలుగా విద్య లేని జాతికి, కుల వివక్షతో ఇబ్బంది పడుతున్న జాతులకు, ఆర్థికంగా పేదరికంలో ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ చేయాలి. ఈ మూడు రోగాలు ఓసీలకు లేవు. రాజ్యాంగం ఏమంటుంది? ఈ మూడు ఉన్న వాళ్ళకే రిజర్వేషన్ చేయాలంటుంది. కానీ రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చారు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైన చర్య. అందుకొరకే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే అర్జెంట్గా రద్దు చేయాలి. మొన్న ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాలు భర్తీ చేసింది. ఉద్యోగాలు భర్తీ చేస్తే ఓసీలకు 80 మార్కులు ఉద్యోగాలు వచ్చినాయి, ఎస్టీలకు బీసీలకు 90 మార్కులు ఉద్యోగాలు రాలేదు. రేవంత్ రెడ్డి 29 జీవో తీసుకొచ్చాడు, తప్పకుండా ఓసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని. అదే 29 జీవోను రద్దు చేయాలని కేటీఆర్, హరీష్ రావు ఎందుకు ధర్నా చేయలేదు? ఎందుకు తెలంగాణ బంద్ చేయలేదు? మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఈడబ్ల్యూఎస్ ఎందుకు వ్యతిరేకించలేదు? జీవో నెంబర్ 29 ఎందుకు వ్యతిరేకించలేదు? బీజేపీ ఈటల రాజేందర్ బీసీ, బండి సంజయ్ బీసీ, అరవింద్ బీసీ, మరి 29 జీవో ఓసీలకు అనుకూలంగా రేవంత్ రెడ్డి తీసుకొస్తే మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? ఎందుకు రోడ్ల మీద రాస్తారోకో ధర్నా చేయలేదు? ఎందుకు తెలంగాణ బంద్ పిలుపు చేయలేదు? అంటే మీ పార్టీలు వేరే, ఎజెండా ఒక్కటే. మీరు అందరూ కలిసి అగ్రవర్ణాల ప్రయోజనం కోసం ఒకటైదు కుమ్ముకైరు లోపట, బయట మాత్రం కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అని డ్రామా నాటకాలా? నాకు అర్థం కాదా? రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే రద్దు చేయాల్సిందే, లేకుంటే ఖబర్దార్. మూడో డిమాండ్, ఓట్లను దొంగలిస్తున్న ఈవీఎం మిషన్ ని రద్దు చేయాలి. ప్రపంచంలో America, Japan, England, Europe country technology develop లో బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు, భారత్ లో మాత్రమే మిషన్ ద్వారా ఎలక్షనా? మిషన్ ద్వారా ఓట్లను దొంగలించవచ్చు, ట్యాంపర్ చేయొచ్చు, డైవర్ట్ చేయొచ్చు. అమెరికా టెస్లా అధినేత, గూగుల్ అధినేతనే తీర్పిచ్చేసింది ఏమని? ఈవీఎం ద్వారా ఓట్లను దొంగలించవచ్చని. ఓట్లను దొంగలిస్తే రాజ్యాంగం చనిపోతుంది, రాజ్యాంగం చనిపోతే ప్రజాస్వామ్యం చనిపోతుంది. రాజ్యాంగం బతకాలన్నా, ప్రజాస్వామ్యం బతకాలన్నా, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యంలో భాగస్వామ్యం కావాలన్నా బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు జరపాలి. ఈవీఎం మిషన్ రద్దు చేయాలి. జై సేవాలాల్, జై భారత రాజ్యాంగం.